Welcome to Damaris Faith.
Praise the Lord. ఈరోజు మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మరి యెహోషువ గ్రంథంలో మరి దేవుడు ఆ యొక్క యొర్దాను నీళ్లను ఏకరాశిగా ఏ విధంగా మరి ఆపినాడో ఆ విషయం చూసుకుందాం. యెహోషువ మరి ఆ యొక్క ఇశ్రాయేల్ అందరికి కూడా ఆ పాలెంలో అందరికీ చెప్తారు. వీళ్ళు యెరికోను ఆ ఏగు వేగు చూసొస్తారుగా ఇద్దరు, ఈ వేగుల వారు వేగు చూసి వచ్చిన తర్వాత ఇంకా మూడు రోజులు అయిన తర్వాత ఆ యొక్క పాలెం అంతటా వాళ్ళు తిరిగి చెప్తారు. ఏమని అంటే, ఇంకా మన దేవుడు ఆ యొక్క యొర్దానును దాటింపచేస్తాడు కాబట్టి ఇప్పుడు యెహోషువ అంటాడు, మీరు మీ మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, రేపు దేవుడు మన మధ్యలో అద్భుత కార్యాలు చేస్తాడు అని చెప్తాడు అనమాట. అందుకని మరి యెహోషువ మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. మేము మీరు పరిశుద్ధపరచుకోండి, మనము వెళ్ళిపోతాం, ఇప్పుడు యొర్దాను నది దాటాలి అన్నప్పుడు మరి ఆ యొర్దాను నది ఎంతమంది దాటాలంటే ఇశ్రాయేల్లో ఎంత కష్టమో, చిన్నలు పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి అదంతా దాటాలి. కాబట్టి ఇంకా దేవుడే గొప్ప కార్యం చేస్తానని యెహోషువతో చెప్పాడు. కాబట్టి యెహోషువ ప్రజలందరికీ చెప్పి ఇప్పుడు యాజకులకు చెప్తాడు, లేవీయులైన యాజకులకు చెప్పి, మీరు యెహోవా నిబంధన మందస్థాన్ని మీ భుజాల మీద మోసుకొని నడవాలి. మీరు ముందుగా యొర్దాను నదిలో అడుగు పెట్టిన తర్వాత, మీరు నడిచిన తర్వాత, మరి ఆ మధ్య వెళ్ళిన తర్వాత, ఆ యొర్దాను నడుమకు వెళ్ళిన తర్వాత మీ వెనకాల ఇశ్రాయేలు వస్తారు. కాబట్టి ఇశ్రాయేలుకు చెప్తాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఈ లేవీలకు మందసం మోసే యాజకులకు ప్రజలకు రెండు వేల కులకర్రల దూరం ఉండాలంట. ఎందుకంటే నాలుగో వచనంలో అంటాడు, మీకును దానికి దాదాపు రెండు వేల కుల మూరల ఎడముండవలను, మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు, మీరు దాన్ని గుర్తుపట్టవలను గనక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు, మందసానికి సమీపముగా మీరు నడవద్దు. రెండు వేల కుల దూరం ఉండాలి. ఆ మందసం ముందట పోతుంటది, వెనకాల మీరు పోవాలని ఇశ్రాయేలుకు చెప్పినప్పుడు సరే అని ఇప్పుడు ఇస్రాయేలీలు మరి ఇశ్రాయేలు నుంచి ఆ యొక్క యాజకులు ఏం చేస్తారు, యెహోవా నిబంధన మందసాన్ని భుజాల మీద మోసుకొని వారు మరి యొర్దాను ఆ నది దగ్గరికి వెళ్ళి ఆ యొక్క యొర్దాను నదిలో వీళ్ళ అరకాళ్ళు మందసమును ఎత్తుకున్న యాజకుల అరకాళ్ళు ఆ నీటిలో పెట్టగానే ఎగువ నుంచి పారే నీళ్లు పదమూడవ వచనంలో చూస్తాం. మూడవ అధ్యాయం పదమూడవ వచనము, యెహోషువ సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును, ఏకరాశిగా నిలిచిపోతాయని ఎప్పుడైతే యెహోషువ చెప్పినాడో ఆ యాజకులు ఆ యెహోవా నిబంధన మందసాన్ని భుజం మీద మోసుకొని వాళ్ళు ఆ యొక్క యొర్దాను నది కాడికి పోయి ఇలా కాలు పెట్టగానే నీళ్లు ఆ అంచున వాళ్ళ కాళ్ళకు అరికాళ్లకు తగలగానే ఆ యొక్క నీళ్ళు ఏమైనాయి, పైనుండి పారే నీళ్లు బహుదూరమున పదహారు వచనంలో సారతానొద్దనున్న ఆదామనుపురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమున అరాబా సముద్రమునకు పారునేవి బొత్తిగా ఆపబడెను. నీళ్ళన్నీ పై నుండి ఎత్తు నుంచి పారే నీళ్లు అవి ఒక్కసారి ఒక వడ్ల రాశిలాగా, గింజల రాశిలాగా నీళ్లు ఏకరాశిగా నిలబడ్డాయంట. కిందికి పారిపోకుండా అక్కడ ఆపబడి రాశిగా ఒక ఆ గింజల ధాన్యం రాశిగా నిలబడిపోయినాయట నీళ్లు. అప్పుడు వీళ్ళు వెళ్ళి మధ్యలో నిలబడతారు. ఆ మరి యాజకులు నిబంధన మందసాన్ని, యెహోవా నిబంధన మందసాన్ని మోసుకొని అప్పుడు ఇశ్రాయేల్ అంతా కూడా వీళ్ళు ముందు వెళ్ళి దాటిపోతారు. దాటేటప్పుడు యెహోషువ చెప్తాడు. యెహో యెహోషువ వాళ్ళకు పన్నెండు గోత్రాల నుంచి ఏం చేస్తాడు, ఒక్కొక్క మనిషిని మీరు ఏం చేయాలో, పన్నెండు మంది ఏం చేయాలా, ఆ యొక్క యొర్దాను నడుమ నుండి రాళ్ళు తీసుకోవాలి. పన్నెండు రాళ్ళను తీసుకొని మీరు దాటిన తర్వాత మనము అక్కడ బస చేసే చోట వాటిని నిలువబెట్టాలి. ఎందుకు అని మీ పిల్లలు రేపు అడిగినప్పుడు మీ పిల్ల పిల్ల తల తరాలు అడుగుతారు, ఈ రాళ్ళు ఎందుకు అని, ఎందుకు ఇక్కడ పాతినారు అని అడిగితే, యెహోవా దేవుడు యొర్దాను నదిని ఏకరాశిగా నీళ్ళను నిలిపినాడు అని రేపు మీ పిల్లలకి చెప్పాలి. కాబట్టి మీరు ఆ రాళ్ళు ఒక్కొక్కడు భుజం మీద ఎత్తుకొని పన్నెండు మంది పన్నెండు రాళ్ళను ఎత్తుకొని ఆ యొక్క యొర్దాను నడుమ నుండి యాజకుల యొక్క కాళ్ళు మధ్యలో యొర్దాను నదిలో నిలబడ్డ ఆ వారి యొక్క ఆ మందసం వెనకాల నుంచి పన్నెండు రాళ్ళను తీసుకొచ్చి అక్కడ మరి నిలబెట్టాలని చెప్పినాడు యెహోషువ. ఆ విధంగా ఇశ్రాయేల్ అందరూ దాటిండ్రు, ఆరిన నేల మీద దాటి గిల్గాలుకు వచ్చినారు. ఆ తర్వాత మరి యాజకులు బయటికి వచ్చేస్తారు. ఇశ్రాయేల్ అందరూ దాటినాక యాజకులు బయటకు వచ్చేస్తారు. యాజకులు ఎప్పుడైతే బయటికి అడుగుపెట్టి బయటకు వచ్చేస్తారో మళ్ళా ఎప్పటి వల్లే పైనుంచి పారే నీళ్లు ఎప్పట్లాగానే మళ్ళీ ఆ యొక్క పారి సముద్రంలోకి, లవణ సముద్రంలోకి కలిసిపోయినాయి. ఎంత విచిత్రం! దేవుడు ఎంత అద్భుత కార్యం చేసినాడు. అప్పుడే మళ్ళా అక్కడ వాళ్ళు బస చే చేసిన చోట ఆ గిల్గాల్ అనే స్థలంలో ఈ యొక్క పన్నెండు రాళ్లను ఏం చేస్తారు, యోర్దాన్లో తీసుకొచ్చిన పన్నెండు రాళ్లను గిల్గాల్ అనే ప్రా ప్రాంతంలో అక్కడ నిలవబెట్టించి ఇశ్రాయేలుతో చెప్తాడనమాట, మీ పిల్లలు ఈ రాళ్ళు ఎందుకని అడుగుతారు కదా, అప్పుడు మీరు ఏం చెప్పాలి, ఇశ్రాయేలు ఆరిన నేల మీద యోర్దాన్ను దాటినారు. ఆ విధంగా ఆ ఆ యొక్క మరి ఇశ్రాయేళ్లకు చెప్తా ఉన్నాడు యెహోషువ. రేపు మీ పిల్ల తరం వచ్చినప్పుడు ఈ రాళ్ళు ఇక్కడ ఎందుకు పాతి పెట్టినారు అని అడిగినప్పుడు మీరు చెప్పాలి. ఏమని చెప్పాలా? యెహోవా దేవుడు ఆ యొర్దాను నీళ్లను ఏకరాశిగా నిలిపినాడు.
అప్పుడు ఇశ్రాయేల్ అంతా దాటి వచ్చేస్తారు, యొర్దాను నది దాటి బయటకు వచ్చినారని దేవుడు ఈ గొప్ప అద్భుత కార్యం చేసినాడని మీ పిల్లలకు మీరు చెప్పాలి అని చెప్పారు. ఆ విధంగా వాళ్ళు దిగి మరి ఆ యొక్క యొర్దాను నది దాటి అక్కడ గిల్గాల్లో దిగి అక్కడ దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి మహిమపరిచిన వాడుగా వారుగా ఉండి ఉంటున్నారు. యెహోవా దేవుడు వారికి ఎంతో గొప్ప కార్యం చేసినాడు. కాబట్టి ఇశ్రాయేలీయులు ఆ విధంగా గిల్గాల్లో దిగినారు వారుగా ఉండి ఉంటున్నారు. దేవుడు అద్భుత ఆశ్చర్యకార్యంలో జరిగించే దేవుడు. యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. కాబట్టి మనకు కూడా మన కుటుంబంలో ఎలాగో గొప్ప కార్యాలు దేవుడు తప్పక చేస్తాడు. యొర్దాను నదిని ఏకరాశిగా నిలిపిన దేవా, ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవా, ఇదిగో మా సమస్య కూడా ఈ విధంగా ఉంది, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు తప్పకుండా మోసేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు మనకు కూడా ఇప్పుడు తోడుగా ఉంటాడు. మనం ఆ విధంగా విశ్వాసం ఉంచి దేవుణ్ణి ప్రార్థించినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు నీ ఎడల నా ఎడల చేస్తాడు. కాబట్టి మనము మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన నమ్ముకున్నట్లయితే మన ఎడల కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల జీవం గల పరిశుద్ధ పరలోక తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నాయన మరి యెహోషువ తండ్రి మరి ఏ విధంగా ఇశ్రాయేలు నడిపించినాడు, ఆ యొక్క యొర్దానును నడమ మరి మరి యాజకులు మందసాన్ని ఎత్తుకొని మోసినప్పుడు వాళ్ళ ఆ కాలు మరి నీళ్లను ముట్టగానే ఆ నీళ్లు ఆపబడ్డాయి. ఎంత గొప్ప దేవుడు, ఏకరాశిగా నిలిపిన దేవుడు, యొర్దాను నీళ్లను నది నీళ్లను ఏకరాశిగా నిలిపిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఇశ్రాయేలు సురక్షితంగా ఆరిన నేల మీద బయటకు వచ్చినారు. ఆ విధంగా తండ్రి వారికి చే అద్భుతాలు చేసిన దేవుడు మాకు కూడా అద్భుతాలు చేస్తావని, విన్న నీ బిడ్డల్లో కూడా గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించమని అట్టి విశ్వాసం వారికి కూడా దయచేయమని మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.
Please like and share, subscribe my channel. Bye.